ఈరోజు ప్రభాస్ నటించిన సలార్ సినిమా రిలీజ్ అయింది కదా. యాక్చువల్గా దీనికి ఒక పాజిటివ్ టాక్ అయితే వస్తూ ఉంది. ఆ నెట్టింట చూసిన వాళ్ళు కూడా ఈ సినిమాలో ప్రభాస్ కటౌట్ ఏదైతే ఉంటుందో కటౌట్కు సరిగ్గా మ్యాచ్ అయ్యే కంటెంట్ ఉంది అని. సరే, కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, ఫుల్ వాయిలెన్స్ ఉంది అది ఇదని. సరే, సినిమాలో వాయిలెన్స్నే బాగా ఇష్టపడతారు, కరెక్ట్గా సెట్ అయితే. కేజీఎఫ్ లాంటి సినిమాలు చూసాం కదా, అది పాన్ ఇండియాలో ఓ తోపు బ్లాక్ బస్టర్గా నిలిచింది. సో ఇక్కడ ఇందులో వాయిలెన్స్ ఉన్నా ప్రభాస్ నరుకుతూ ఉంటే కరెక్ట్గా నరికినట్లే ఉందని, ప్రభాస్ ఆ కటౌట్ కరెక్ట్గా సరిపోయింది, ఫుల్ పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఈ మూవీకి వస్తుంది. అయితే ఇక్కడ సలార్ మూవీకి ఈ విధంగా రివ్యూ ఇచ్చే క్రమంలో నెటిజన్స్ మధ్యలో పవన్ కళ్యాణ్ తీసుకొని వచ్చేసి పవన్ కళ్యాణ్కి లింక్ చేసి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే ఒక యూజర్ ఒక ట్వీట్ చేసిన తర్వాత ఇంకా సోషల్ మీడియాలో దాన్ని రకరకాలుగా మీమ్స్ తయారు చేస్తున్నారు, రకరకాలుగా ఏమంటారు వాళ్ళ క్రియేటివిటీని జోడించి మరీ పోస్టులు ట్వీట్లు పెడుతున్నారు. మొదట మొదలెట్టింది ఒక యూజర్, ఏమంట, ప్రభాస్ని బాగా వాడుకుంది ఇప్పుడు ఈ సినిమాతో ప్రశాంత్ నీల్ కదా డైరెక్టరు, ప్రశాంత్ నీల్ ఎస్ఎస్ రాజమౌళి అట. ప్రభాస్ను వాడుకోవడం అంటే ప్రభాస్ కటౌట్ను బాగా వాడుకోవడం, ఎస్ఎస్ రాజమౌళి ప్రశాంత్ నీల్ అట. జూనియర్ ఎన్టీఆర్ను బాగా వాడుకుంది రాజమౌళి వివి వినాయక్ అట. అల్లు అర్జున్ను బాగా వాడుకుంది సుకుమారు త్రివిక్రమ్ అట. మహేష్ బాబును బాగా వాడుకుంది పూరి జగన్నాథ్ అట. పవన్ కళ్యాణ్ను బాగా వాడుకున్నది చంద్రబాబు అట. ఏ మాటకు ఆ మాట కానీ అసలు ఫ్లోలో పేలిపోయింది. కొన్ని కొన్నిసార్లు నెటిజన్స్ క్రియేటివిటీ ఎవరో మరి అన్నోన్ యూజర్ మొదలెట్టింది దీన్ని అయితే, దీన్ని మొదలెట్టింది. దాన్ని ఈవెన్ అంటే ఏమంటారు, రామ్ గోపాల్ వర్మ కూడా దాన్ని రీట్వీట్ చేసిన తర్వాత ఎవరో ఒక యూజర్ చేసేసారు, ఈవీవి పంచులు అట. ఈవీవి పంచులు అనే పేరుతో ఉండే ఒక ట్విట్టర్ అకౌంట్ నుంచి మొదటి ఇది స్టార్ట్ అయింది. దాన్ని ఈవెన్ రామ్ గోపాల్ వర్మ రీట్వీట్ చేయడం, ఇంకా నెటిజన్స్ దీని మీద వా మామూలు వైరల్ అవ్వట్లే. అందులో ఫ్లో కూడా కరెక్ట్ సరిపోయింది. ఆ టైమింగ్ కూడా చూడండి, పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడం, అధికారంలో షేరింగ్ ఏంటి, ఆ క్వశ్చనే రాదు అని చెప్పి లోకేష్ చెప్పడం. అంటే ఇప్పుడు అధికారంలో షేరింగ్ లేకుండానే చంద్రబాబును సీఎం చేయడం కోసమే పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ వాళ్ళ కార్యకర్తలు ఇక జెండాలు మోయాల్సిందే అని చెప్పి ఈ మొత్తం చర్చ జరిగేటప్పుడు ఈ ట్వీట్ అనేది భలే సెట్ అయిపోయింది. సీరియస్లీ సినిమాలో వాళ్ళని వాళ్ళ సినిమాలో ఆ హీరోలను ఆ దర్శకులు వాడుకుంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ దర్శకుడు చంద్రబాబు అన్నట్టు పొలిటికల్గా వాడకం మామూలుగా లేదని ఫుల్ వైరల్ అవుతుంది. సలార్ రివ్యూ కనిపించిన దగ్గర, ప్రభాస్ కంటెంట్ గురించి ఆ కటౌట్ గురించి మాట్లాడే దగ్గర ప్రతి దగ్గర ఇది కనిపిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ వాడకంలో చంద్రబాబు తర్వాతే ఏ హీరోని ఏ దర్శకుడు వాడాలి అన్నా పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఏ స్థాయిలో వాడతాడో ఆ వాడకం తర్వాతే నేను రకరకాలుగా మొత్తం మీద అయితే సలార్ రివ్యూ, ప్రభాస్ కటౌటు, ఆ సినిమా కంటెంటు వీటన్నిటికీ ముడిపెట్టేసి పవన్ కళ్యాణ్ అయితే వాయించేస్తున్నారు.